ప్రార్థించే వాళ్లతో ఎప్పుడు ఏముంటారు? దేవుని దూతలుంటారు. ప్రార్థనా పరులతో ఎవరుంటారు? దేవుని దూతలుంటారు. దేవునికి స్తోత్రం. నీతో పాటు దేవుని దూతల సంచారం జరుగుతుంది. మరి దేవుడి కాపు ఆశిస్తున్నాడు. నువ్వు ప్రార్థనా పరుడివేనా? ప్రార్థన అనుభవాలు నీకున్నాయా? ప్రార్థనా లక్షణాలు నీకున్నాయా అని ప్రభు చూస్తున్నప్పుడు మనం తేలిపోయే పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే మనం ఎంతసేపు అయినా కష్టం పక్క వాళ్ళతో చెప్పుకోగలం, కానీ ఎక్కువసేపు మాత్రం దేవుని పాదాల దగ్గర మనం కూర్చుని దేవునికి మన బాధ చెప్పుకోలేం. ఇది మనకు అలవాటు అవ్వాలి. ఇది మనకు అలవాటు అవ్వాలి. మారాను మధురంగా మార్చగలిగిన మన దేవుడు, మారాను మధురంగా మార్చగలిగిన మన దేవుడికి మన బాధను చెప్పాలి, మన కష్టాన్ని చెప్పాలి, మన ఇరుకుని చెప్పాలి, మన ఇబ్బందిని చెప్పాలి. ప్రభా, నా పరిస్థితి ఇది తండ్రి, నా ఇబ్బంది ఇది ప్రభా, నా బాధ ఇది నాయనా, నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాను తండ్రి అని నీ బాధను యేసయ్యకు హృదయపూర్వకంగా చెప్పడానికి నువ్వు ఇష్టపడాలి. కానీ మనం అన్నిటికీ సమయాన్ని హెచ్చిస్తూ ఉన్నాం, కానీ మనం ఈ ప్రార్థన అనే ఫలాలు మనలో దేవుడు చూడలేకపోతున్నాడు. పైకి ఎవరు వీళ్ళు చాలా పెద్ద ప్రార్థనా పరులండి, పైకి రూపం ఉంది, కానీ లోపలికి వచ్చేటప్పటికి ప్రార్థన అనే ఒక కాయ కూడా వాళ్ళలో లేదు. ఈరోజు మనలో ప్రార్థన కాయలు కాయాలి, ప్రార్థించే అనుభవాల్లోకి వెళ్ళాలి. ఎడతెగని ప్రార్థన గుంపులోకి మనం వెళ్ళి ఆయన సన్నిధిలో ఆయన ద్వారా మనం పొందుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లె. నిద్రపోయాడంట. నిద్రపోతున్న సమయంలో తలుపు కొట్టాడు ఎవరో. వెళ్ళి తలుపు తీశాడంట. తీసేటప్పటికి తన స్నేహితుడు, ఎప్పుడో చిన్నప్పుడు స్నేహితుడు, కొంచెం దగ్గర బంధువు కూడా. ఎరా ఎప్పుడొచ్చావు? అయ్యి బాబోయ్, నీళ్ళు నెత్తుకుని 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 వచ్చేసాను రా, తరా కూర్చో కూర్చోమన్నాడు. గవ్వ గ్లాస్ మంచినీళ్ళు తెచ్చిచ్చాడు. అయ్యయ్యో, వీడికి అన్నం పెడితే అన్నం అంతా తినేసామే, రొట్టెలన్నీ తినేసామే, ఇప్పుడు ఎలాగా అనుకున్నాడు. అనుకుని సరే పక్కనే నా స్నేహితుడు ఉన్నాడు కదా అని వెళ్ళి అడుగుదామని వెళ్ళాడు. వెళ్ళి, ఒరే తలుపు తీరా, తలుపు తీరా అని అడుగుతున్నాడు. వాడంటాడు, నేను పడుకున్నాను, నిద్రపోయాను.
నిద్రపోయినాడు మాట్లాడే కదా. మళ్ళీ తలుపు కొడుతున్నాడు. ఒరే తలుపు తీరా బాబా, నాకు బాగా కావలసిన మనిషి వచ్చాడు రా, ఆడు చాలా ఆకలితో ఉన్నాడు రా, తలుపు తీరా అన్నాడు. ఒరే నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం అవట్లేదా? ఇప్పుడు అర్ధరాత్రి బయట వచ్చావు, ఈ సమయంలో ఇలా అంటున్నావు, నీకు కరెక్టేనా? ఎల్రా బాబు పడుకో అన్నాడు. వెళ్ళిపోయాడు. సిగ్గేసిపోయింది. ఛ ఛ, ఎందుకు అడిగాను అనవసరంగా అని. మళ్ళీ గుమ్మం దగ్గరికి వచ్చాడు. గుమ్మం దగ్గరికి వచ్చేటప్పుడు మళ్ళీ అనిపిస్తుంది ఏమనంటే, అయ్యో నేను ఇప్పుడు సిగ్గుపడ్డానుకో నా స్నేహితుడు మాడిపోతాడు ఆకలితో, కాబట్టి నేను ఇప్పుడు సిగ్గుపడకూడదు అని చెప్పి మళ్ళీ వెళ్ళాడంట. మళ్ళీ వెళ్ళి, ఒరే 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 ప్లీజ్ రా, ఒక్కసారి తలుపు తీరా, ప్లీజ్ రా, ఒక్కసారి తలుపు తీరా, ప్లీజ్ రా, ఒక్కసారి తలుపు తీరా. ఏరా బుద్ధి జ్ఞానం లేదా నీకు, గడ్డి తింటావా నువ్వు అని గద్దిస్తున్నాడు, తిడుతున్నాడు. కానీ ఆయన మాత్రం ఏమాత్రం పట్టు విడిచిపెట్టలే, ఏమాత్రం పట్టు విడిచిపెట్టలే. అదే దిశగా అడగడం ప్రారంభిస్తున్నాడు. అరే ప్లీజ్ రా తలుపు తీరా, ఆడు చాలా దూరం నుంచి వచ్చాడు రా, పాప ఆకలితో ఉన్నాడు రా, నీకు కావాలంటే పొద్దున ఇచ్చేస్తాను రా పిండి గాని రొట్టెలు గాని, ప్లీజ్ రా తలుపు తీరా. వాడు మాటి మాటికి సిగ్గుమాలి అడుగుతున్న కారణమును బట్టి ఆ స్నేహితుడు తలుపు తీసి అతనికి కావలసినవన్నీ ఇచ్చెను గదా, ఇచ్చును గదా. మరి మీరెందుకు అడగరు? మరి మీరెందుకు పొందరు? మరి మీరెందుకు దేవుని దగ్గర నుంచి సంపాదించుకోరు? మరి మీరెందుకు దేవుని పాదాలు పట్టుకుని కన్నీరు కార్చరు? ఏలియా మన వంటి ఆసక్తి కలిగిన వాడు, మన వంటి మామూలు మనుషుడే. కానీ అతడు ఆసక్తి కలిగి ప్రార్థన చేయగా ఆకాశం వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను అని రాయబడింది. మరి మీరెందుకు అంత ఆసక్తి కలిగి అడగరు? మీరెందుకు దేవుణ్ణి బ్రతిమలాడరు? మీరెందుకు దేవుని పాదాల దగ్గర కన్నీరు కార్చరు అని ప్రభు మనల్ని అడుగుతూ ఉన్నాడు. అలా అడుగుతారేమో అని చూస్తా ఉన్నాడు. ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే మన జీవితంలో నామకార్థపు అనుభవాలు. ప్రార్థన చేసేవాడంట తను ఏదైతే ప్రార్థిస్తున్నాడో అది పొంది ఉన్నానో అని నమ్మి విశ్వాసంతో ప్రార్థన చేయాలంట. కానీ మనం నమ్మి ప్రార్థన చేశాము అనే దానికి ఎన్నుంటాయో.
మనం దేవుణ్ణి అడుగుతూనే ఉంటాం, పక్కన ఇంకొక ఆధారాన్ని ఆశ్రయాన్ని పెట్టుకుంటాం. పర్లేదులే, వాళ్ళు మనకి ఒకవేళ వీళ్ళు చేయకపోతే వాళ్ళు చేసేస్తారులే. ఒకవేళ నొప్పి తగ్గకపోతే ప్రార్థన తైలం రాసుకున్నా నొప్పి తగ్గలేదనుకో, పెయిన్ కిల్లర్ వేసుకున్నా తగ్గలేదనుకో, ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నాడు, అతను ఇంజెక్షన్ చేస్తాడులే, తగ్గిపోతలే. ఇది మన స్థితి, ఇది మన పరిస్థితి. ఇప్పుడు ఇలాంటి స్థితి పరిస్థితి మనకు వచ్చేసింది. ఇప్పుడు యేసయ్య మనలో ఎదురు చూస్తున్నాడు. ప్రార్థించే వాళ్ళు కావాలని ఎదురు చూస్తున్నాడంట. ఏమి, ఎవరి కోసం ఎదురు చూస్తున్నాడు? ఎవరి కోసం? యేసు అంజూరపు చెట్టు దగ్గర ఏమి ఎదురు చూస్తున్నాడో నీ నుంచి కూడా అదే ఎదురు చూస్తున్నాడు. నువ్వొక్కడు ప్రార్థన చేస్తే నీ పట్టణమంతా కాపాడబడుతుంది. దేవునికి స్తోత్రం. నువ్వొక్కదానివి ప్రార్థన చేస్తే నీ ఇంటిల్ల పాది రక్షణ అనుభవంలోకి నడిపించబడతారు. నువ్వొక్కదానివి దేవుని దగ్గర కన్నీరు కార్చగలిగితే నీ చుట్టుపక్కల ఉన్న అనేకులను నువ్వు దేవుని వైపు త్రిప్పగలుగుతా ఉంటావు. నీకు ఆ తలాంతు ఉంది, నీ దగ్గర అలాంటి పవర్ ఉంది, అలాంటి శక్తి, అలాంటి అభిషేకం నీ దగ్గర ఉంది. కేవలం నువ్వు వట్టిదానికి ఆగిపోవాలని ప్రభు కోరుకోవట్లా. నీ నుంచి ఆ ఫలాన్ని ప్రభు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. కావాలి, కావాలి, ఆ ఫలం నా బిడ్డలోంచి రావాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. నా బిడ్డలోంచి ఆ ఫలాలు నేను చూడాలి. నా బిడ్డలు అలాంటి ఫలాలు చూడాలి, అలాంటి ఫలాలు వాళ్ళు అనుభవించాలి. వాళ్ళు ఊరకే ఉండకూడదు. ఈరోజు ఆ ఫలాలు, ఆ ప్రతిఫలాల్ని యేసు కోరుకుంటున్నాడు. సమరయ అనే ప్రాంతంలోకి యేసు వెళ్ళడం మనకు తెలుసు. యేసు ఆ ప్రాంతంలోకి, ఆ ఊళ్ళోకి వెళ్ళగానే శిష్యులు ఆయనతో అంటారు, అయ్యా భోజనం టైం అయిపోయింది, భోజనం టైం అయిపోయింది, భోజనం చేసేద్దామని. భోజనం టైం అయిపోయింది, లేండి లేండి భోజనాలు చేయండి అని. యేసు ప్రభు అన్నాడు.